స్వాట్ టీంలో టెక్ కొత్తగా వచ్చే పరికరాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేసి వారికి తప్పకుండా శిక్షణ ఏదైతే ఉందో అది అడ్వాన్స్ శిక్షణ ఇవ్వడానికి అవకాశం ఉంది. కానీ వాళ్ళు బేసిక్లీ చేసేది ఫీల్డ్ జాబ్. ఇప్పుడు గుర్రాలు మనం మషిన్లతో నడపలేము.
అంతే సార్.
గుర్రాలు గుర్రాల పైన ఎక్కాలి, నడపాలి, హ్యాండిల్ చేయాలి, చూసుకోవాలి. దానికి ఒక కంప్యూటర్ పెట్టి మీరు క్లీన్ చేయండి, గ్రూమింగ్ చేయండి అంటే చేయలేరు కదా.
అవును.
అది ఒక రిలేషన్షిప్, అంటే ఒక మానవునికి ఒక జంతువుకి ఏర్పడే రిలేషన్షిప్ అది.
అవును. హ్మ్.
సో అది మషిన్లతో అయ్యే పని కాదు. సో ఇక్కడ ఏఐ అనేది వాళ్ళ మెయింటెనెన్స్, వాళ్ళ ఆరోగ్యం ఏ విధంగా మనం చూసుకుంటున్నాం అది ఇంప్రూవ్ చేయడానికి పనికొస్తుంది. కానీ దాన్ని హ్యాండిల్ చేసి వారిని చూసుకోవడం అనేది దాంట్లో అంత కుదరకపోవచ్చు. సో తప్పకుండా ప్రతి దాంట్లో మేము advanced technology, advance intelligence, augmented intelligence ఏదైతే ఉందో అది వాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం.